Welcome to Agmarks. ఇప్పటికీ చాలామంది రైతులు రెగ్యులర్గా పండించే పంటలనే పండిస్తున్నారు. కానీ నేటి కాలంలో మార్కెట్ డిమాండ్కు తగ్గట్టుగా ప్రత్యేక పంటలు సాగు చేసే రైతులు మంచి లాభాలు పొందుతున్నారు. ఎందుకంటే ఇలాంటి పంటలకు పోటీ తక్కువ, మార్కెట్లో ధరలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి పంటల్లో ఒకటి స్టెవియా. దీన్ని తేనేటి తులసి లేదా తీపి తులసి అని అంటూ ఉంటారు. ఇది రైతుల ఆదాయాన్ని బాగా పెంచుతున్న ఔషధ మరియు వాణిజ్య విలువ కలిగిన మొక్క. మరి దీని ప్రత్యేకతలు ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. స్టెవియా అంటే ఏంటి? స్టెవియా అనేది సహజంగా తీయదనం కలిగించే తులసి మొక్క. దీని ఆకులు చక్కెర కంటే 200 నుంచి 300 రెట్లు తీయగా ఉంటాయి. కానీ క్యాలరీలు చాలా తక్కువ. అందుకే దీనిని షుగర్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. ఇది దక్షిణ అమెరికాకు చెందిన మొక్క అయినా ఇప్పుడు భారతదేశంలో కూడా విస్తృతంగా సాగవుతుంది. ముఖ్యంగా డయాబెటీస్ బాధితుల పంచదార బదులు ఈ మొక్క ఆకులు పొడిని వాడుతున్నారు. అందువల్ల ఆరోగ్యపరమైన ఉత్పత్తుల్లో టీ, జ్యూస్, బిస్కెట్లు, ప్రోటీన్ డ్రింక్స్, హెర్బల్ మెడిసిన్స్లో ఈ పొడి వాడకం వేగంగా పెరుగుతోంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఇటీవల వ్యవసాయ రంగంలో కొత్త మార్పు చూస్తోంది. అక్కడి రైతులు సాంప్రదాయ పంటలైన బియ్యం, గోధుమలు, మొక్కజొన్న వదిలి ఔషధ మొక్కల వైపు మళ్లుతున్నారు. అందులో ప్రధానంగా స్టెవియా సాగు వేగంగా విస్తరిస్తోంది. State medicinal plants board SMPB ఈ పంట పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తోంది. రైతులకు శిక్షణా కార్యక్రమాలు, ఉచిత సలహాలు, మార్కెట్ లింకేజీలు అందిస్తోంది. తక్కువ ఖర్చుతో అధిక లాభాలు రావడం వల్ల చిన్న రైతులు కూడా స్టెవియా వైపు ఆకర్షితులవుతున్నారు. దీని సాగు పద్ధతులు ఎలా ఉంటాయో ఒకసారి చూస్తే, స్టెవియా పంట ఏ కాలంలోనైనా నాటొచ్చు. ఇది దాని ప్రధాన ప్రయోజనం. సాధారణంగా ఒక ఎకరాకు సుమారు 20,000 నుండి 35,000 మొక్కలు అవసరమవుతాయి. మొక్కల మధ్య సరైన దూరం ఉండటం వల్ల వాటికి తగినంత సూర్యకాంతి, గాలి, పోషకాలు అందుతాయి. స్టెవియా మొక్కలకు ఇసుక మట్టి లేదా లోమి మట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మట్టిలో నీరు సులభంగా వెళుతుంది, కానీ తగిన తేమ మాత్రం నిలుస్తుంది. అయితే ఉప్పు ఎక్కువగా ఉన్న సాలైన్ మట్టి ఈ మొక్కను సరిపోదు. అటువంటి మట్టిలో వేర్లు సరిగా పెరగవు, ఆకులు తక్కువగా వస్తాయి. ఈ పంటను ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేయడం రైతులకు ఎక్కువ లాభదాయకం. రసాయన ఎరువులు వాడకుండా పశువుల ఎరువు, కంపోస్ట్, జైవ పదార్థాలు ఉపయోగిస్తేనే నేల ఆరోగ్యం పెరుగుతుంది. మొక్కలు దీర్ఘకాలం పండిస్తాయి. స్టెవియా సాగులో డ్రిప్ ఇరిగేషన్ తప్పనిసరి. దీని ద్వారా ప్రతి మొక్కకు తగినంత నీరు అందుతుంది, నీటి వృధా తగ్గుతోంది. అలాగే తక్కువ నీటిలో ఎక్కువ దిగుబడి వస్తుంది. ఈ పద్ధతి నీటిని 60 నుంచి 70% వరకు ఆదా చేస్తుంది. నర్సరీలో మొలకెత్తించడం కూడా ఒక ముఖ్య దశ. మొదటి సంవత్సరం స్టెవియా మొక్కలను సుమారు 6 నుండి 8 వారాలు నర్సరీలో పెంచి ఆ తర్వాత వాటిని ప్రధాన పొలంలోకి ట్రాన్స్ప్లాంట్ చేయాలి. మొక్కలు బలంగా ఎదగాలంటే సరైన నీటిపారుదల, అలాగే సమయానికి శాఖల కత్తిరింపు చేయడం అవసరం.
ఈ విధానం వల్ల కొత్త కొమ్మలు, ఆకులు వేగంగా వస్తాయి. మొత్తం దిగుబడి పెరుగుతుంది. స్టెవియా మొక్కలకు నీటి అవసరం చాలా తక్కువ. చెరుకుతో పోలిస్తే కేవలం 5% నీరే చాలు. అందుకే నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో స్టెవియా సాగు ఒక ఉత్తమ ప్రత్యామ్నాయం. తక్కువ నీటిలో తక్కువ ఖర్చుతో అధిక లాభం ఇచ్చే ఈ పంట రైతుల ఆదాయాన్ని గణనీయంగా పెంచగలదు. మరి స్టెవియా పంట కాలం మరియు దిగుబడి ఎలా ఉంటుందనేది ఇప్పుడు చూద్దాం. స్టెవియా ఒక దీర్ఘకాలిక పంట. దీని జీవితకాలం 4 నుంచి 5 సంవత్సరాలు ఉంటుంది. ప్రతి 3 నుంచి 4 నెలలకు పంట కోతకు తీసుకోవచ్చు. అంటే ఏటా 3 పంటలు సులభంగా వస్తాయి. ఒక ఎకరాకు 1 నుంచి 1.5 టన్నుల ఎండిన ఆకులు దిగుబడి వస్తాయి. మార్కెట్లో ప్రస్తుతం ధర ఒక కేజీకి 150 రూపాయలు ఉంటుంది. అంటే రైతులు ఏటా 1 నుంచి 2 లక్షల వరకు లాభం పొందవచ్చు. మొదటి సంవత్సరం ఖర్చు 80,000 రూపాయలు మాత్రమే. తర్వాతి సంవత్సరాల్లో ఖర్చు మరింత తగ్గుతుంది. భారతదేశంలో ప్రస్తుతం స్టెవియా వార్షిక ఉత్పత్తి 600 టన్నులు, కానీ డిమాండ్ రెట్టింపు అవుతోంది. రాయ్పూర్లోని భాగ్యశ్రీ హెర్బల్ ఫామ్ వంటి సంస్థలు రైతుల నుంచి స్టెవియా ఆకులు నేరుగా కొనుగోలు చేస్తున్నాయి. భారతదేశం ప్రస్తుతం చైనా, పరాగ్వే తర్వాత ప్రపంచంలో 3వ అతిపెద్ద ఎగుమతిదారు. దేశీయంగా కూడా ఫుడ్ కంపెనీలు, ఔషధ తయారీ సంస్థలు మరియు హెర్బల్ ఉత్పత్తుల తయారీలు స్టెవియాకు పెద్ద ఎత్తున ఆర్డర్లు ఇస్తున్నారు. స్టెవియా వంటి ఔషధ పంటలకు ప్రోత్సహించడానికి జాతీయ ఔషధ మొక్కల బోర్డు అంటే NMPB మరియు రాష్ట్ర ఔషధ మొక్కల బోర్డు SMPB Chhattisgarh సంయుక్త రైతులకు విస్తృతమైన సహాయ పథకాలను అమలు చేస్తున్నాయి. ఈ పథకాల ద్వారా రైతులకు భారీ స్థాయిలో సబ్సిడీలు మరియు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. మొత్తం పెట్టుబడి ఖర్చుపై సుమారు 20% వరకు సబ్సిడీ లభిస్తోంది. అంతేకాక 30 లక్షల వరకు ఆర్థిక సాయం కూడా ఇవ్వబడుతోంది. రైతులు ఈ పంట సాగులో నైపుణ్యం పెంచుకునేందుకు శిక్షణా కార్యక్రమాలు, సాగు పద్ధతులపై సాంకేతికత మార్గాలు అందిస్తున్నారు. అంతేకాదు, ఉత్పత్తి అయిన స్టెవియాకు సరైన ధర దొరికేలా మార్కెట్ లింకేజీలు ఏర్పాటు చేయబడ్డాయి. అలాగే ఉత్పత్తి విలువను పెంచే వాల్యూ ఎడిషన్ సదుపాయాలు, ఉదాహరణకు ఆకులను ఎండబెట్టడం, పొడి తయారీ, ప్యాకేజింగ్ విధానాలు కూడా ప్రభుత్వ సహకారంతో ఏర్పాటవుతుంది. 2025-26 సంవత్సరం బడ్జెట్లో ఛత్తీస్గఢ్ ప్రభుత్వం స్టెవియా సహకార ఇతర ఔషధ పంటలకు ప్రత్యేక ప్రాధాన్యం ఇచ్చింది. దీని ద్వారా రైతులు సాంప్రదాయ పంటలకే పరిమితం కాకుండా కొత్త ఔషధ పంటల వైపు మళ్ళీ అధిక లాభాలను పొందే అవకాశం పొందుతున్నారు. ఈ విధంగా ప్రభుత్వ మద్దతుతో స్టెవియా సాగు రాష్ట్ర వ్యాప్తంగా వేగంగా విస్తరిస్తోంది. దీని యొక్క ప్రయోజనాలు ఏంటనేది మనం చూసినట్లయితే, స్టెవియా పంట పర్యావరణానికి ఎంతో మేలు చేసే పంటగా గుర్తింపు పొందుతోంది. ఈ మొక్క వాతావరణ మార్పులకు ప్రతిఘటన చూపగలదు. ఎక్కువ ఎండలోనూ తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లోనూ సులభంగా పెరుగుతుంది. అదనంగా దీని సాగు వల్ల కార్బన్ ఫుట్ ప్రింట్ తగ్గుతుంది. అంటే వాతావరణంలో హానికర వాయువుల ఉద్గారాలు తక్కువగా ఉంటాయి. స్టెవియా పంటకు నీటి అవసరం చాలా తక్కువ. అలాగే రసాయన ఎరువులు లేదా పురుగు మందులు ఎక్కువగా అవసరం ఉండవు. అందువల్ల ఇది ఆర్గానిక్ ఫార్మింగ్కి ఎంతో అనుకూలమైన పంటగా నిలుస్తోంది. అంతేకాక ఇది మట్టిని దెబ్బతీయదు, నీటిని ఆదా చేస్తుంది. కాబట్టి దీన్ని స్థిరమైన వ్యవసాయంకి ఒక గొప్ప ఉదాహరణగా చెప్పవచ్చు.
స్టెవియా పంట రైతులకు మంచి ఆదాయ వనరుగా మారుతోంది. ఈ పంట ద్వారా రైతులు హెర్బల్ టీలు, సహజ తీపి పదార్థాలు అంటే న్యాచురల్ స్వీటెనర్లు, హెల్త్ ప్రొడక్ట్స్ తయారు చేసి మార్కెట్లో అమ్ముతూ అదనపు లాభాలు పొందవచ్చు. ప్రస్తుతం 2025 నాటికి ఛత్తీస్గఢ్లో 200 మందికి పైగా రైతులు ఈ పంటను స్వీకరించారు మరియు వారి ఆదాయం గణనీయంగా పెరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పంటలతో ఉపాధి అవకాశాలు పెరిగాయి. ముఖ్యంగా మహిళలు కూడా సాగు, ఆకుల సేకరణ, ప్రాసెసింగ్ పనుల్లో పాల్గొంటున్నారు. భవిష్యత్తులో స్టెవియా పంట భారతదేశ వ్యవసాయ రంగానికి ఒక కొత్త దిశ చూపనుంది. స్టెవియా సాగు ఇప్పుడు రైతులకు కొత్త వ్యాపార అవకాశంగా మారింది. తక్కువ నీరు, తక్కువ శ్రమతో ఎక్కువ లాభం అందించడం దీని ప్రత్యేకత. ఈ పంట ఆరోగ్యపరమైన విలువ కలిగి ఉండటంతో దేశీయంగా మరియు ఎగుమతుల మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. రైతులు స్థానిక వ్యవసాయ శాఖ లేదా హెర్బల్ ప్లాంట్స్ బోర్డులతో సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకుని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రైతులు కూడా ఈ పంట సాగు ప్రారంభించి మంచి ఆదాయం పొందవచ్చు.